సార్, ఇక దేశంలో రాజ సంచలనాత్మకంగా మారిన ఢిల్లీ మద్యం స్కామ్ కేసులో Kejriwal గారికి, అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రస్తుతం, మరి ఇంకొక మాజీ ముఖ్యమంత్రి కుమార్తె కవిత గారు కూడా అరెస్ట్ అయ్యి జైల్లోనే ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ఆయన కూడా సిసోడియా గారు జైల్లో ఉన్నారు. అయితే Kejriwal గారికి ట్రయల్ కోర్టులో బెయిల్ వచ్చిన సంగతి అందరికీ తెలిసింది. అయితే ఇమీడియట్గా దాని మీద హైకోర్టు వాళ్ళు వెళితే ఆ హైకోర్టులో దాన్ని స్టే చేశారు. ఆ బెయిల్ బెయిల్ మీద స్టే చేస్తే మరి సుప్రీంకోర్టును ఆశ్రయించారు కదా Kejriwal గారు. ఏమైందండి ఆ కేసులో? ఆయనకి ఏమన్నా రిలీఫ్ వచ్చే అవకాశం సుప్రీంకోర్టులో ఉందంటారా? ఏదో కామెంట్స్ కూడా చేసింది, అది ఆయనకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా?
నమస్కారం అండి. ఢిల్లీ మద్యం కేసులో ఇప్పుడు దాకా జరిగినటువంటి అనేక లీగల్ స్టెప్స్ కానీ ఆర్డర్స్ కానీ మనం చూస్తూ పోతే ఇది ఒక రామాయణ మహాభారత కథలాగా ముందుకెళ్తూ ఉంది. ముఖ్యంగా కారణం ఏంటంటే ఇది పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయింది, పవరే ధ్యేయంగా జరుగుతుంది. అయితే మొన్న ఎలక్షన్స్ దాకా జరిగింది వేరు, ఇప్పుడు జరుగుతుంది వేరు. ఇప్పుడు ప్యూర్లీ జుడిషియరీలోకి వచ్చేసింది. Kejriwal గారికి కింద కోర్టులో ఇచ్చిన బెయిల్ని, ట్రయల్ కోర్టులో డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఇచ్చిన బెయిల్ని హైకోర్టుకి వెళ్ళి ఇంటరిమ్ స్టే తెచ్చుకున్నాడు ఈడీ. వెంటనే Kejriwal ఈ స్టే ఏది ఇచ్చారో దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
సుప్రీం
అయితే ఈ రోజుకి అక్కడ హీరింగ్ వేశారు. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు ఒక మాట అనింది, ఇది చాలా అన్యూజువల్, హైకోర్టు ఇచ్చిన స్టే ఆర్డర్ చాలా అన్యూజువల్. జూన్ ఇరవై నాలుగో తారీఖు నాడు ఒక రిజర్వ్ చేసుకుంది దీని మీద. అయితే ఆ సందర్భంగా మరొక మాట చెప్పింది ఏంటంటే, అసలు ఢిల్లీ హైకోర్టు ఎందుకు అలా ఇచ్చింది, ఆ వర్డిక్ట్ తీసుకురండి, మీ ఓన్లీ డెసిషన్ చెప్తున్నారు, ఆ రోజు మనం ఇరవై ఆరో తారీఖు ఇందాము అని చెప్పి పంపించింది అనమాట. ఇక్కడ కింద కోర్టు అంటే ఢిల్లీ హైకోర్టు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ని రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ద్వారా సబ్మిట్ చేయండి అని ఇరవై నాలుగో తారీఖుకి అడిగింది. దాని తర్వాత వెంటనే దాని మీద ఒక డెసిషన్ వస్తుందని అందరు ఎక్స్పెక్ట్ చేశారు. ఫైనల్ డెసిషన్ కాపీ కూడా రావాలి కదా, అది రాలేదు. కాబట్టి అసలు వాళ్ళు ఏం చేశారు, అని అంది కాబట్టి సుప్రీంకోర్టు ఇంటరిమ్ రిలీఫ్ ఏమి ఇవ్వకుండా, అంటే బెయిల్ మీద బయటికి తీసుకురాకుండా ఇరవై ఆరో తారీఖు అడ్జర్న్ చేస్తూ కామెంట్ అయితే చేసింది. ఆ కామెంట్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అసలు హైకోర్టు ఏం చెప్పబోతుంది మాకెట తెలుస్తుంది అని చెప్పి మనోజ్ మిశ్రా, ఎస్విఎన్ భట్ గారు అంటూ వెయిట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇరవై ఆరో తారీఖు అంటే ఈ రోజు దాకా, రే రేపు అనుకుంటా, రేపు దాకా వెయిట్ చేయండి, అది ఏం చెప్తుందో చూసి దాని మీద చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అయితే దీనికి సంబంధించి సీనియర్ అడ్వకేట్ ఏఎం సింఘ్వి గారు మన ఢిల్లీ సీఎం తరపున ఆర్గ్యూ చేస్తూ ఇది అన్ప్రెసిడెంటెడ్, అసలు మా మా మాకు వచ్చిన ఆర్డర్ మీద ఇలాంటి స్టే అనేది పర్సనల్ లిబర్టీని కర్టైల్ చేస్తుంది, ఫండమెంటల్ రైట్ ని కట్ట కర్టైల్ చేస్తుంది. ఇరవై ఒకటో తారీఖే బయటకు వచ్చేసి ఉండాలి. ఇది Federal Anti Money Laundering Agency, ఇది not E D అని చెప్పి ఆయన ఆర్గ్యూ చేశాడు. ఎందుకంటే కింద కోర్టు ప్రైమా ఫేషీ కూడా చూస్తే Kejriwal కి దీనికి సంబంధించి డబ్బులు ఏవి కూడా చే పొందినట్టుగా ఆయన తీసుకున్నట్టుగా లేదు, అది ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు, డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు కాబట్టి ఈ ప్రాసీడ్స్ ఆఫ్ the crime ఈ మనీ లాండరింగ్ కేసులో ఆయనకి చెందలేదు కాబట్టి నియా బిందు అనే జడ్జి గారు బయాస్ మీద ఈయన మీద యాక్ట్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి అబ్జర్వేషన్ ఇచ్చింది. కానీ వాళ్ళు ఏమంటారంటే ఈయన కింగ్ పిన్ను ఈ ఎక్సైజ్ పాలసీ స్కామ్ లో,
Kejriwal king pin
May tenth బయటికి రావడం అనేది అది ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండంగా ఆయన్ని లోపల పంపించారు కాబట్టి ఆయన fundamental right to participate in elections దెబ్బతినింది కాబట్టి మేము అది అయ్యేదాకా ఇచ్చాము సుప్రీంకోర్టు. దానికిను మెయిన్ కేసులో ఆయన యొక్క రోల్ కి సంబంధించి ఏమీ చెప్పడానికి లేదని చెప్పి ఒక ఆర్గ్యుమెంట్ అనేది చేశారు. సో మనం సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూస్తుంటే మనకి ఎలా వస్తుందంటే పిల్లికేమో చెలగాటం, ఎలికేమో ప్రాణ సంకటం. ఇక్కడ ఫండమెంటల్ రైట్ వైలేషన్ గా మనకు కనిపిస్తుంది ప్రైమా ఫేసి. బట్ అల్టిమేట్ గా హైకోర్టు సుప్రీంకోర్టు ఏమో ఏమంటుందో చూడాలి మరి. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి అన్యాయం జరిగినట్టే ప్రైమా ఫేసిగా చూస్తే ఫండమెంటల్ రైట్ వైలేషన్ జరిగింది అనేటట్టుగా కనపడుతుంది. కానీ సుప్రీంకోర్టు ఏమైందంటే హైకోర్టు ఏం ఆర్డర్ ఇస్తో మాకు తెలియదు కాబట్టి ఫైనల్ ఆర్డర్స్ ఇంటర్మ్ స్టేనే ఇచ్చింది కాబట్టి అది ఏం చెప్తుందో ఫైనల్ ఆర్డర్స్ విని, ఒకవేళ ఫైనల్ ఆర్డర్స్లో మీకు అనుకూలంగా వస్తే మీరు దాని మీద బెయిల్కి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ మేము దాని మీద ఆర్డర్ ఇవ్వాల్సిన పని లేదని చెప్పి ఈ రోజు ఇరవై ఐదో తారీఖు వెయిట్ చేస్తుంది.
అది ఓకే.
అందుకోసమే ఇరవై ఆరో తారీఖుకి అర్జెంట్ చేసింది. కాబట్టి ఆయనకి ఇంటర్మ్ రిలీఫ్ అయితే రాలేదు, చూడాలి ఫైనల్ రిలీఫ్లో ఎలా వస్తుందని.
ఎలా వస్తుంది?
ఇప్పుడు ఈ Kejriwal బెయిల్కి సంబంధించి ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి. ఆ అది చాలా ఇంపార్టెంట్. ఆ జడ్జిమెంటు సుప్రీంకోర్టు ప్రతిరోజు పౌరుల స్వేచ్ఛకు సంబంధించింది బెయిల్ అనేది, దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని న్యాయమూర్తులు అనేవాళ్ళు పనిచేయాలి.
పనిచేయాలి. ఓకే.
అది ఎలా పనిచేయాలంటే ఢిల్లీ మధ్య కుంభకోణంలో అనుదీప్ అమన్దీప్ సింగ్ దాల్ ఆయనకి కపిల్ సిబాలు న్యాయవాదిగా ఒక పిటిషన్ వేశారు. ఆ కేసులో హైకోర్టు జడ్జి ఆర్గ్యుమెంట్స్ నలభై సార్లు విన్నారండి బెయిల్లో, నలభై సార్లు. అంటే ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా వాయిదాలు వేస్తా వచ్చాడు.
అది నలభై సార్లు చాలా.
నలభై రోజులు అంటే నలభై రోజులు అంటే విచారణ జరిగింది నలభై రోజులు, మధ్యలో ఒక విచారణ నుంచి ఇంకో విచారణకి వాయిదాకి టైం తీసుకుంటారు కదా, అట్లా తీసుకుంటే మొత్తం పీరియడ్ మంత్స్ అయిపోయినాయి.
అవును.
నలభై రోజులు కాదు, నలభై రోజుల నుంచి లోపల ఉంటాం కాదు, నలభై సార్లు విచారణ జరిపారు. జరిపి జూలై ఎనిమిదికి మళ్ళీ వాయిదా వేశారు. వేస్తే దానికి సంబంధించి సృష్టి సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారు మరియు మరి రెండో బెంచీలో ఉన్న ఆయన జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనము, మరి సాధారణ ఒక వ్యక్తికి బెయిల్ ఇవ్వటానికి కూడా మీరు ఇన్ని వాయిదాలు తీసుకొని ఇట్లా చేస్తే ఈ పౌరుల స్వేచ్ఛ భంగం కలగలేదని మీరు ఎలా చెప్తారు? కాబట్టి కోర్ట్స్లో కూడా పౌరులకి స్వేచ్ఛకి భంగం అనేది కలుగుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించి దాని మీద మీరు వెనువెంటనే తీర్పు అనేది చెయ్యండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది. కాబట్టి Kejriwal గారి బెయిల్ విషయంలో కూడా ఫండమెంటల్ రైట్ అయింది, ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా ఒక నిర్ణయం వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఆ కేసులో లాగానే ఒకవేళ బెయిల్ వస్తే ఆటోమేటిక్గా బయటకు వస్తారు. బెయిల్ రాకపోతే రేపు సుప్రీంకోర్టు హైకోర్టులో ఇచ్చిన ఇంటిరం స్టే ఆఫ్ బెయిల్ ఆర్డర్ని కన్సిడర్ చేసి రేపైనా దాని మీద ఆర్డర్ వచ్చి రేపు సాయంత్రానికల్లా Kejriwal గారు బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా మీ ద్వారా నేను చెప్తున్నాను.
తెలుసు. Okay. Okay. Very nice.
రేపు సాయంత్రం ఆయన బెయిల్ మీద బయటకు వస్తే మన గెస్ అనేది, లేకపోతే ఫండమెంటల్ రైట్స్ ఇంకా ఈ దేశంలో అమలు జరుగుతున్నాయి అనేది ఉన్నాయి అనేది మనం అనుకోవచ్చు.
ఉన్నాయి.
కాబట్టి మీరు దీని విషయాన్ని ప్రజలకి మీ ద్వారా తెలియజేసిన మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే.